రెడ్ల సంక్షేమం కొరకు నిరంతరం శ్రమిస్తుందని రెడ్ల సంఘం నాయకులు నరసింహారెడ్డి, ఎల్లారెడ్డిలు తెలిపారు. కర్నూలు నగర శివార్లోని వెంకన్నబావి పక్కన గల జీఆర్సీ ఫంక్షన్ హాల్లో రెడ్ల కార్తీక వనభోజన కార్యక్రమం ఘనంగా చేపట్టారు. కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, మాజీ ఎమ్మెల్యేలు SV Mohan Reddy, Katasani Rambhupal Reddy, cine mimicry artist Sivareddy, KV Subbareddy, విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి, నగర కార్పొరేటర్లు కైపా పద్మలతారెడ్డి, దండు లక్ష్మీకాంత్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, విక్రమ్ సింహారెడ్డి, రెడ్డి సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న G Pulla Reddy charity trust Raghava Reddy, Ekambareddy, సుబ్బారెడ్డిలను సంఘం తరపున ప్రత్యేకంగా సన్మానించినట్టు చెప్పారు. పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు హాజరు కావడం పట్ల వారు సంతృప్తి వ్యక్తం చేశారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాల విజేతలైన వారికి బహుమతులు అందజేశారు.
సంక్షేమ సంఘం స్థాపించి సరిగ్గా 25 సంవత్సరాలు అయింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్తీక వనభోజనాలు ఈరోజు ఇక్కడ జిఆర్సీ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రెడ్ల సంక్షేమ సంఘం గత 25 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు, తర్వాత స్టూడెంట్స్కు స్కాలర్షిప్లు ఇవ్వడము, పేద పేషెంట్లకు ఆర్థిక సాయం చేయడము, ఇటువంటివన్నీ చాలా రోజులుగా చేస్తున్నాము. ఈ సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ బాగా చేయాలనే ఉద్దేశంతో మేమందరూ ఈరోజు కలిసి అదొక డిసిషన్ తీసుకున్నాం చేద్దామని చెప్పేసి. ఈరోజు ముఖ్యంగా మన రెడ్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒక 2 ఓల్డేజ్ హోమ్లు నడుపుతున్నాము. దాంట్లో దాదాపు 120 మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఇంకొక దాన్ని కూడా ఈ పేషెంట్లు ఉంటారు కదా, మన వృద్ధులు మంచంలో బెడ్ రిడన్ పేషెంట్ల కోసం అదే పని ఇంకొక బిల్డింగ్ కట్టించాము. తర్వాత పేద రెడ్లు ఎక్కడన్నా పల్లెల్లో పని లేకుండా ఉండి వారి తల్లిదండ్రులు పోషించుకోకుండా వాళ్ళకు ఉచితంగా వసతి కల్పించి చేసేదానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఇప్పుడు 10 మంది మా దగ్గర ఆల్రెడీ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నింటికీ జి పుల్లారెడ్డి చారిటీస్ ట్రస్ట్ వారైన రాఘవరెడ్డి గారు, ఏకాంబరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు అన్ని విధాలా మాకు సహకరించి మాకు అన్నిటికీ ఆర్థిక సాయం చేసి ప్రతి కన్స్ట్రక్షన్లో కానీ ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ ఇది సహాయం మనకు సహకారాలు ఉన్నాయి. అందుకు వాళ్ళ కృతజ్ఞత భావంగా వాళ్ళందరినీ ఇక్కడ ఈరోజు పిలిచి సన్మానం జరుగుతుంది. తర్వాత మన రాజకీయ నాయకులు కూడా చాలా మంది వచ్చి ఈరోజు వచ్చేసారు. వారందరి సహకారం కూడా మాకు ఉంది. ఈ రెడ్లు పేద పిల్లలు, పేద రైతులకు కానీ, పేదగా అవసరం ఉండే వాళ్ళకి కానీ, ఆరోగ్యపరంగా ఉండే వాళ్ళకి కానీ ఆదుకుంటామని చెప్పి మేము ఒకసారి అందరూ ప్రతిజ్ఞ చేసుకుని ప్రతి సంవత్సరం ఈ కార్తీక వన భోజనాలు చేయాలని నిశ్చయించుకున్నాము. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి 4-5 ఏళ్ళుగా చేయలేదు. మా వృద్ధాశ్రమంలోనే చిన్న ఎత్తున చేస్తూ ఉండేవాళ్ళము. ఈసారి మా యూత్ అంతా ఎల్లారెడ్డి గారు వీళ్ళంతా కలిసి మాకు ఇన్స్పిరేషన్ ఇచ్చి చేద్దాం చేద్దామంటే చేశాము. దానికి ఘనంగా 10,000 మంది పైగా రెడ్డి సోదరులు కర్నూలు నుంచి, చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి ఇవి చేసి జయప్రదం చేశారని తెలియజేయడానికి సంతోషం. నమస్కారం.
పేద రెడ్లు కానీ పేద పిల్లలు చదువుకోవడానికి.
గణేష్ నగర్లో ఆఫీస్ ఉంది, రెడ్డి సంఘం ఆఫీస్ ఉంది, సెకండ్ క్లాస్ సందులో. ఎవరైనా వస్తే తప్పకుండా సహాయం చేస్తాం. ఈ రోజు కూడా 50,000 ఇచ్చాం. ఒక పేద ట్రిపుల్ ఎయిట్లో సీట్ వచ్చింది. ఆ పాపకు 4 ఏళ్ళు కూడా ప్రతి సంవత్సరం 50,000 50,000 ఇస్తాము. అటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఎంతమంది వచ్చినా కూడా సాయం చేసడానికి సిద్ధంగా ఉంది.
రెడ్లలో కూడా.
ఇప్పుడు మేము గవర్నమెంట్ ప్రతి సంవత్సరం మేము పేదవాళ్ళకి.
Okay okay.